హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. చాలా మందికి surrogacy treatment అలాగే ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి డిఫరెన్స్ ఏంటి అనేసి బేసిక్గా తెలీదు. అంటే దానికి ఆ ట్రీట్మెంట్కి ఈ ట్రీట్మెంట్కి ఎట్లా ఉంటుంది, అసలు ప్రొసీజర్ ఏంటి అనేసి. సో ఈ విషయాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాతో పాటు Ferty nine fertility centre Kukatpally branch నుంచి డాక్టర్ శ్రావ్య ఉన్నారు. డాక్టర్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi doctor.
Hello.
Doctor, అసలు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఐవీఎఫ్కి అలాగే సరోగ్రసీకి ఏంటి డిఫరెన్స్?
ఓకే అండి. ఐవీఎఫ్ అంటే ఏంటంటే అండి, నార్మల్గా ఒక ఫీమేల్కి ఎగ్స్ నార్మల్గా మనకి ఎగ్ అనేది ఓవరీలో పెరుగుతుంది inside the body.
Okay.
So and న్యాచురల్గా పెరుగుతుంది మనకి బాడీలో సెక్రెట్ అయ్యే హార్మోన్స్తో. మనం ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో ఏం చేస్తామంటే ఇదే ఎగ్ మనకి నార్మల్గా ఒక సైకిల్లో ఒక ఎగ్ కానీ టూ ఎగ్స్ కానీ పెరుగు అంత హార్మోన్స్ సెక్రెట్ అవుతాయి. కానీ ఐవీఎఫ్లో మనం అదే హార్మోన్స్ ఎక్కువ డోసెస్లో మనం బయట నుంచి ఇవ్వడం జరుగుతుంది ఇంజెక్షన్స్ రూపంలో.
ఓకే.
సో ఆ ఎగ్స్ ఒకటి కాకుండా మనము ఓవరీలో ఉన్న అన్ని ఎగ్స్ ఆ సైకిల్కి సంబంధించిన అన్ని ఫాలికల్స్ని మనము టార్గెట్ చేస్తాము. అన్నీ గ్రో అవ్వడానికి మనం సర్టన్ ఇంజెక్షన్స్ ఇస్తామండి. ఆ ఇంజెక్షన్స్తో ఎగ్ గ్రో అవుతూ ఉంటుంది. ఎగ్ Grow అయ్యాయి, అన్నీ ఎగ్ గ్రో అయ్యాయి అండ్ మనకి మంచిగా గ్రోత్ ఉంది అనే రెస్పాన్స్ మంచిగా ఉంది అని అనిపించినప్పుడు ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చేసి అండర్ ఎనెస్థీసియా ఎగ్ పికప్ అంటామండి.
Okay.
ఈ ప్రొసీజర్ని అండర్ ఎనెస్థీసియా మనం వజైనల్ రూట్గా ఆ ఎగ్ని మనం ఆస్పిరేట్ చేయడం జరుగుతుంది.
Okay.
అండ్ మైక్రోస్కోప్లో వాళ్ళు చూస్తారు ఎన్ని ఊసైట్స్ ఉన్నాయో, దాంట్లో జెనెటిక్ మెటీరియల్ మెచ్యూర్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయో అని చూడడం జరుగుతుంది. ఆ ఎగ్ని స్పర్మ్తో అదే రోజు హస్బెండ్ స్పర్మ్ శాంపిల్ ఇస్తారండి, దాన్ని ప్రాసెస్ చేస్తాము. ఒక్కొక్క ఎగ్లోకి ఒక్కొక్క స్పర్మ్ మనం ఇంజెక్ట్ చేస్తాం, అది ఇక్సీ ప్రొసీజర్ అంటారు.
Okay.
దాని తర్వాత మనం ల్యాబ్లో దాన్ని ఎగ్ని స్పర్మ్ని కలిపిన దాన్ని మనం ల్యాబ్లో ఒక ఫైవ్ డేస్ అబ్జర్వేషన్కి ఉంచుతాం. సో మనకు ఆ ఫైవ్ డేస్లో ఈవెన్చువల్గా ఎన్ని ఫర్టిలైజ్ అయ్యాయి, అవే ఎన్ని డే త్రీ వరకు వెళ్ళాయి, ఎన్ని డే ఫైవ్ వరకు వెళ్ళాయి, డే ఫైవ్ని బ్లాస్టోసిస్ట్ అంటాం, అన్ని వరకు ఎన్ని వెళ్ళాయి అని మనం చెక్ చేసుకుంటాం.
Okay. Okay. Okay.
ఆ తయారైన పిండాన్ని ఎంబ్రియో ఏదైతే ఉందో నెక్స్ట్ సైకిల్లో కానీ ఆ సైకిల్లో కానీ ఫ్రెష్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అన్నా చేసుకోవచ్చు, ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అన్నా చేసుకోవచ్చు. దాన్ని నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆ తయారైన పిండాన్ని ఫీమేల్ యూట్రస్లోకి ప్లేస్ చేయడం, అంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఒక నెక్స్ట్ స్టెప్. సో ఇది తర్వాత మనం ఫిఫ్టీన్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటారు, పాజిటివా నెగిటివా మనకు అప్పుడు తెలుస్తుంది. ఇది ఐవీఎఫ్ విత్ ఇక్సీ ప్రొసీజర్ అండి. అదే సరగసి అంటే కంప్లీట్గా ఎవరైతే కపుల్, ఇంటెండింగ్ కపుల్ అంటారో, ఎవరైతే Surrogacy seek చేస్తున్నారో ఆ కపుల్కి సంబంధించిన ఫీమేల్ వైఫ్కి యూట్రస్కి ఏదైతే మనకు ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేయదు అని అనుకున్న ఫీమేల్ కాకుండా వాళ్ళకి ఒక సరగేట్ మదర్ని వెతకడం జరుగుతుంది.
Okay. ఓకే.
ఆ surrogate mother ఏంటంటే Twenty five to thirty five years మధ్యలో ఆమెకు ఒక లివింగ్ చైల్డ్ ఉండాలి, ఆమె మ్యారీడ్ అయి ఉండాలి.
ఓకే.
అలాంటి ఫీమేల్ యూట్రస్లో వీళ్ళకి తయారైన పిండాన్ని పెట్టడాన్ని సరగసి అంటారు.
ఓకే.
సో ఇప్పుడు ఇంటెండింగ్, అంతకుముందు సరగసి లా అనేది మనకి ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చిందండి. తర్వాత దానికి అప్డేట్ కూడా అయింది. ఇంటెండింగ్ కపుల్ ఇండియన్ అయి ఉండాలి, వాళ్ళు మ్యారీడ్, లీగలీ మ్యారీడ్ అయి ఉండాలి, అండ్ వాళ్ళకి ఆల్రెడీ ఒక లివింగ్ చైల్డ్ త్రూ సరగసి కానీ, అడాప్షన్ కానీ, ఐవీఎఫ్ కానీ వాళ్ళకి ఒక చైల్డ్ ఉన్న వాళ్ళకి ఒప్పుకోరు.
ఓకే.
అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళకి ఏదన్నా ఆ ఒకవేళ చైల్డ్ ఫిజికలీ కానీ మెంటలీ కానీ అట్ రిస్క్ ఆఫ్ లైఫ్ ఉన్న వాళ్ళకి మనం అలాంటి కపుల్కి మనం సరగసి చేయొచ్చు.
ఓకే. మెంటల్లీ అండి. ఓకే.
కానీ ఒక లివింగ్ హెల్దీ చైల్డ్ ఉన్న కపుల్ని సరగసి సీక్ చేయడానికి మన లా ఒప్పుకోదు.
ఓకే.
ఒక లివింగ్ హెల్దీ చైల్డ్ ఉన్న కపుల్కి మనం సరగసి చేయడానికి అనుమతించదు లా. అలా అని అందరూ సరగసి చేయించుకోవడానికి కుదరదండి, దానికి స్ట్రిక్ట్ లాస్ ఉంటాయి. అండ్ అన్ని చోట్ల కూడా సరగసి చేయడానికి కుదరదు.
ఓకే.
సో ఎవరికి సరగసి చేస్తారు అంటే ఎవరైతే ఫీమేల్ యూట్రస్, కొంతమందికి అసలు యూట్రస్ పుట్టుకతోనే ఉండదు అలాంటి వాళ్ళకి, లేకపోతే ఉన్నా కూడా చిన్న సైజులో ఉండడం యూట్రస్, లేకపోతే అబ్నార్మల్ యూట్రస్ అంటారు, యూనికార్న్ యూట్రస్ కానీ అలాగా మాల్ఫార్మ్డ్ యూట్రస్ ఉన్న వాళ్ళకి సరగసి ఫీమేల్కి మనం సరగసి అనేది సజెస్ట్ చేయొచ్చు. నెంబర్ టూ ఇంకేంటి అంటే వాళ్ళకి ఎండోమెట్రియం ఏదైతే గర్భసంచిలో పొర ఉంటుందో, యూట్రస్లో ఎండోమెట్రియం ఉంటుంది, దాంట్లోనే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది అండ్ దాంట్లోనే ఇంప్లాంట్ అవుతుంది అనమాట మనకి ఇంప్లాంటేషన్ బేబీది.
ఓకే.
అండ్ అక్కడ సపోజ్ అది ఒక సర్టన్ థిక్నెస్ ఉండాలి, ఒక certain pattern, triple layer pattern ఉండాలి. మనకి thickness above six point five seven mm ఉంటేనే మనము ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేస్తుంది అని మన స్టడీస్ ఉంటాయి అన్నమాట. సో the endometrium ఏదైతే ఫీమేల్కి చిన్నగా ఉంది, పెరగట్లేదు, ఎందుకంటే previous of previous past T B infections అయి ఉండొచ్చు ఫీమేల్కి, దానివల్ల గర్భసంచి లోపల అతుకుల్లాగా తయారవుతుంది, అది ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయలేదు. అలాంటి ఎండోమెట్రియం ఉన్న వాళ్ళకి కూడా మనం సరగసి అనేది వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు, మనం సజెస్ట్ చేయొచ్చు.
ఓకే.
అండ్ నెంబర్ త్రీ, ఎవరికైతే ఫీమేల్కి ప్రెగ్నెన్సీ వల్ల తన లైఫ్కి డేంజరు, అలాంటి కండిషన్స్లో కూడా మనం surrogacy avoid I mean advise చేస్తాము. ఎందుకంటే ఆ ప్రెగ్నెన్సీ వల్ల ఆ మదర్కి హెల్త్ రిస్క్ ఉంది, లైఫ్ రిస్క్ ఉంది అలాంటి కండిషన్స్ ఎలా అయితే సివియర్ కార్డియాక్ ఇష్యూస్ ఉన్న ఫీమేల్కి, పల్మనరీ హైపర్ టెన్షన్, మరి ఇతర డిసీజెస్ ఉన్న వాళ్ళకి మనము సరగసి అనేది అడ్వైస్ చేయొచ్చు.
సో అయితే డాక్టర్, ఇప్పుడు సరోగసీ చేయించుకోవాలంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే సెలబ్రిటీస్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా సరోగసీ ద్వారానే పిల్లల్ని కంటున్నారు కదా, సో that వాళ్ళు మరి ఎట్లా ప్రొసీడ్ అవుతున్నారు అంటారు?
లా అనేది ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చిందండి. దానికి ముందు స్ట్రిక్ట్ రూల్స్ లేవు.
ముందు
సో కానీ సెలబ్రిటీస్ అన్నా కూడా మనకి బయట వాళ్ళ వాళ్ళకి ఏం హెల్త్ కండిషన్స్ ఉన్నాయో, వాళ్ళ ఏ ఇండికేషన్తో సరగసి అండర్గో అయ్యారో మనకు తెలియదు కాబట్టి we can't really comment on that.
Okay.
Probably వాళ్ళకి ఇండికేషన్ ఉండుండొచ్చు, అప్పుడే సరగసి అనేది సాధ్యపడుతుందండి.
Okay okay thank you doctor.